హాయ్, ఫ్రీ గిఫ్ట్ విన్నర్ ఎవరు అని అని చూస్తున్నారా? Let's get into the video. Hi, welcome to Santoshi Clothing Store. This is Santoshi అండి. By purchasing here, you can add more value to your shopping. ఎలా అని అనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఇది న్యూ ఛానల్ అండి. మన ఫస్ట్ వీడియోలో చెప్పినట్లుగా మన క్లయింట్స్ కోసం మనం వన్ మంత్లో మనకు వచ్చిన orders, three piece kurti sets order చేసిన క్లయింట్ నేమ్స్ అన్నీ ఎన్రోల్ చేసుకొని చిట్స్లో రాస్తామండి. ఆ చిట్సే ఇవన్నీ. వచ్చిన టెన్ మెంబర్స్ వచ్చిన టెన్ ఆర్డర్స్లో ఒక్క క్లయింట్ నేమ్ని పిక్ చేస్తాము. ఒక క్లయింట్ నేమ్ పిక్ చేసిన తర్వాత వాళ్ళకు వచ్చిన నేమ్ని అనౌన్స్ చేస్తాము. వాళ్ళకి నచ్చిన డ్రెస్ని మనం, కుర్తీ అండి, వాళ్ళకి నచ్చిన సైజ్ కుర్తీని మనం ఫ్రీగా ఇస్తాము. నాతో పాటు మీరు కూడా చూస్తారనేసి ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. కమ్, ఇవన్నీ టెన్ మెంబర్స్ అండి. ఇందులో మనకు కొత్త వాళ్ళు త్రీ మెంబర్స్ యాడ్ ఆన్ అయ్యారు. మిగతా వాళ్ళు ఎగ్జిస్టింగ్ క్లయింట్సే. వన్ మంత్ లోపు టెన్ ఆర్డర్స్ అన్న, వన్ మంత్ లోపు వచ్చిన ఆర్డర్స్ అన్నీ అని చెప్పాను కదా, టెన్ ఆర్డర్స్ వచ్చాయండి. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ పిక్ చేసేవాళ్ళం. ఓకే, కళ్ళు మూసుకొని ఒకరిని పిక్ చేస్తున్నాను. నాతో పాటు మీరు కూడా చూడండి ఎవరా అని. అశ్రిత గారు. అశ్రిత గారు ఫ్రమ్ హైదరాబాద్ అండి తను. కంగ్రాచులేషన్స్ అశ్రిత గారు, you are the first free gift winner in our Santoshi Clothing Store. మీకు నచ్చిన రిక్వైర్డ్ సైజ్ కుర్తీని మీకు కొరియర్ చేస్తామండి. ఓకేనా? ఇది మన సెకండ్ ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ వచ్చేసేసి ఆద్య యూనిక్ కలెక్షన్స్ అండి. అక్కడ నేను ఫోర్ సిన్స్ ఫోర్ ఇయర్స్గా శారీస్ పోస్ట్ చేస్తున్నాను. డ్రెస్సెస్ స్టార్ట్ చేశాను కాబట్టి సపరేట్గా డ్రెస్సెస్కి సపరేట్ అనేసి, మన హ్యాండ్ స్టాక్కి సపరేట్ అనేసి ఈ ఛానల్ క్రియేట్ చేశాను. Subscribe our channel for regular updates అండి. నైన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయండి మన ఛానల్లో, కానీ ట్వంటీ వన్ మెంబర్సే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. So please do subscribe our channel for regular updates అండి. మిస్ అవ్వకుండా మీకు కూడా మంచి క్లయింట్ మంచి కలెక్షన్ చూడొచ్చు.
మీరు సింగిల్ ఆర్డర్ చేసినా మీరు ఫ్రీ గిఫ్ట్ విన్నర్కి ఎలిజిబిలిటీ ఉందండి. సో don't be late అండి. By purchasing here you can add more value to your shopping. Completely fulfill అవుతుందండి. టెన్ మెంబర్స్లో మీరు మీ చెక్ లక్ని చెక్ చేసుకోవచ్చు. తను మన ఫస్ట్ క్లయింట్, తనకే వచ్చేసింది. Okay, I will message her అండి. సో నా number six three double zero four zero six three two one అండి. For any kind of enquiries you can text me in WhatsApp. Affordable prices అండి, అన్నీ బడ్జెట్లో ఉన్నాయి ప్రైజెస్. కలెక్షన్స్ కూడా పార్టీ వేర్ కలెక్షన్స్ బడ్జెట్లో ఉన్నాయి. సో don't miss అండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు రిక్వైర్డ్ సైజ్ ఏ కావాలి అంటే ఆ వీడియోని మీరు చూడొచ్చు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరూ కలిసి టెన్ ఆర్డర్స్ సింగిల్లో చేస్తే, ఒకటేసారి చేస్తే వాళ్ళకి ఆన్ the spot నేను కొరియర్ చేసేటప్పుడు ఒక కుర్తీ వాళ్ళకు రిక్వైర్డ్ కుర్ రిక్వైర్డ్ సైజ్ కుర్తీ ఫ్రీగా ఇస్తున్నామండి. డిటీటీసీ కొరియర్ చేస్తామండి. సేమ్ డే ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో చెక్ your luck అండి within ten members. Thank you.